ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఇటీవల బైపాస్ సర్జరీ చేయించుకున్న తర్వాత మొదటిసారి ముఖ్య నాయకులు, అభిమానులతో ఒంగోలు మాగుంట కార్యాలయంలో ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వారితో కొద్దిసేపు మాట్లాడారు. మాగుంట యోగక్షేమాలను అభిమానులు అడిగి తెలుసుకుని త్వరగా సంపూర్ణ ఆరోగ్యంతో ఒంగోలుకు రావాలని కోరారు. ఎంపీతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడాలనుకునేవారు మాగుంట కార్యాలయాన్ని సంప్రదించవలసిందిగా కోరారు.
అమ్మయ్య, నాదెళ్ల సుధాకర్, కొర్రాలి నాగేశ్వరరావు, నమస్తే నమస్తే కొర్రాలి నాగేశ్వరరావు,
అన్న నువ్వు వెనక.
రామేశ్వరు, బాబు ఎక్కడ వెంకటేశ్వర్లు, నువ్వు కూడా వచ్చావా?
సత్యం అన్న తల
అట్లాగైతే మన ఇటు
సత్యం అన్న నువ్వు వెనక్కి రావా కొంచెం.
కమలకుమారి
లే కొంచెం
రాలే,
రవి కొంచెం వెనకరా. గట్టుకో.
సునీత, చిన్న రెడ్డి, కొండారెడ్డి, మన పొన్నూరు శ్రీనివాస్ తప్పకుండా పొన్నూరు శ్రీనివాస్ ద్వారా అన్ని జరగాలి. సాహిత్య సభ ఆ వెంకటేశ్వర స్వామి అన్ని కూడా సమర్పించుకోవాలి. శివ శివ
అట్లాంటప్పుడు నువ్వు ఫ్రేమ్ సరిగ్గా పెట్టద్దు, ఆడ పెట్టుకోవాలి స్క్రీన్.
నమస్తే శ్రీను, బాగున్నావా?
మరి ఎట్టొస్తారు ఇద్దరు?
మాకు ఒక పూట కాదు, సాయంకాలం మధ్యాహ్నం కూడా జరిగింది.
అన్న అటు పెట్టుకోవచ్చు కదా,
అందరు ప్రశాంతంగా
ఏంట్రా సిస్టమ్
వెనకరా రెండుగా రారా ఒక మొక్క అన్న ఇట్టకరానా
బాగున్నారు కదా?
వెనకరా.
చాలు రా వెనకరా, మరి వాళ్ళ కలిసిపోతున్నావు.
కనపడుతున్నావా? ఓకేనా? చూడయ్యా, తప్పనిసరిగా. నమస్తే నమస్తే కోటేశ్వరం కృష్ణ, నమస్తే సీను, అల్లూరు సీను, నమస్తే
కెమెరా అన్నా కొద్దిగా వెనక్కి రానా,
ప్రతాప్ అన్న ఇట్రా అన్న, రెండు వస్తాయి కదా.
నమస్తే.
నా వెనకరా, ఇటు ఇటు
నువ్వు అడ్డం లేరా.
ఏం లేదు, ఆపరేషన్.
ఇద్దరు వస్తేనే బాగుంటుంది.
నేను ఒక 2 నిమిషాలు చెప్పేసి మళ్ళీ ఆపరేషన్ బాగా జరిగిపోయింది భగవంతుడి దయ వల్ల. అంతా కూడా చిన్న పెద్ద ఆపరేషన్ అది తెలియకుండా, అది మామూలుగానే తిరుగుతుండే మనం. అయినా భగవంతుడు అంటే చల్లగా చూశాడు కాబట్టి ఒక 2 వారాల పాటు అన్నారు. ఆయన తర్వాత పని మంది ఈ లోపల మళ్ళా కూడా వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఓకే.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 20-2-2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.